యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదో వేతన సంఘం మెల్లిమెల్లిగా తన పనిని ప్రారంభించింది అని ఎందుకు హెడ్డింగ్ పెట్టానంటే, క్వశ్చన్ ఇచ్చారు, మార్చి పదహారు లోపల మీరు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మీ డిజిగ్నేషన్ ఏంటి అనే డీటెయిల్స్ ఇచ్చి మార్చి పదహారు లోపల మేము ఇచ్చిన పద్దెనిమిది ప్రశ్నలకి ప్రతి ప్రశ్నకి రెండు వందల పదాలకు మించకుండా సబ్మిట్ చేయమని అడిగారు. అయితే దాంట్లో ప్రాబ్లం కూడా చెప్పాను నేను. మనిషికి ఇండివిజువల్ అయితే వాళ్ళు టెన్ మినిట్స్ ఎంత అలాట్ చేస్తున్నారు, మనం ఏడెనిమిది ప్రశ్నలకు రిప్లై చెప్పేటప్పటికి టైం అవుతుంది. కాపీ పేస్ట్ చేసి దాంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇండివిజువల్గా మెమోరాండం కానీ డేటా కానీ సబ్మిట్ చేయాలనుకున్న వాళ్ళు ఆ డేటాని వెబ్సైట్ ఒక లింక్ షేర్ చేస్తుంది, ఆ లింకులో పెట్టండి అన్నారు. Link will be shared soon అని పెట్టారు, ఇంకా క్రియేట్ చేయలే. అయితే ఇప్పుడు కొత్తగా నోడల్ ఆఫీసర్ ఎవరైతే మంత్రిత్వ శాఖ ఆయా మంత్రిత్వ శాఖలు ఏర్పాటు చేస్తాయో ఆ మంత్రిత్వ శాఖలు ఆ మంత్రిత్వ శాఖ తరఫున కొన్ని ప్రశ్నలు ఇచ్చాం మేము, ఆ ప్రశ్నలకి మీరు సమాధానాలు పంపించండి అని ఒక లింక్ ఓపెన్ చేశారు. అయితే అది మినిస్ట్రీ ఓపెన్ పర్మిషన్ ఇచ్చిన నోడల్ ఆఫీసర్లకి మాత్రమే పెట్టేటట్టు పెట్టారు. అంటే ఒక మంత్రిత్వ శాఖకి ఏమి క్వశ్చన్లు ఇచ్చారో మనం మనకి జనరల్గా ఆర్డినరీ పీపుల్కి తెలిసే అవకాశం లేదు. తర్వాత వీళ్ళు ఇంకొక అంశం కూడా దాంట్లో పెట్టారు. ఏమని, ఒక క్యాలెండర్ లాగా పెట్టి క్యాలెండర్లో మీటింగ్ విత్ అసోసియేషన్ యూనియన్ స్టేటా యూనియన్ టెరిటరీనా సెంట్రల్ గవర్నమెంటా అనేది పెట్టి అందులో ఇంకా ఏ డేట్లో ఎవరికి ఇంటర్వ్యూలు ఇచ్చారు అనేది పెట్టలేదు, బట్ క్రియేట్ చేశారు. ఏమని ఇంకొకటి ఏం క్రియేట్ చేశారంటే meeting with association bar union in Delhi. అంటే మంత్రిత్వ శాఖ తరఫున అసోసియేషన్ తరఫున స్టేట్లో స్టేట్ తరఫున అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కేల్స్ పాటించే యూనియన్ టెరిటరీసు స్టేట్ గవర్నమెంట్స్ వాళ్ళు కలిసే అది ఒకటి. రెండోది ఢిల్లీలో వెళ్ళి ఢిల్లీలో కలిసే ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఏ రోజు ఇంటర్వ్యూ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది డిస్ప్లే అయ్యేలాగా పెట్టారు. ఇంకొకటి ఏం చేశారు, మంత్రిత్వ శాఖ తరఫున మీటింగ్ ఏ రోజు జరుగుతుంది, ఏ మంత్రిత్వ శాఖ ఏ రోజు మీటింగ్ జరుపుతుంది అని meeting with ministry bar department అనేది క్రియేట్ చేశారు.
తరువాత వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే, ఏ రోజు ఏ స్టేట్కి వెళ్తున్నాం, అక్కడ ఎవరెవరిని కలుస్తున్నాం, ఎక్కడ ఉంటాం అనేది క్యాలెండర్ అనేది ఒకటి క్రియేట్ చేసి దాంట్లో పెట్టారు. సో వాళ్ళు ఏ రోజు ఏ చేస్తున్నారు, ఏ యూనియన్తో అక్కడ మీటింగ్ ఉంది అన్న అంశాలు డిస్ప్లే అయ్యే అవకాశం ఉంటుంది. ఏ కలరు అంటే సపోజ్ స్టేట్ గవర్నమెంట్ యూనియన్ ఒక కలర్ ఇచ్చారు, ఆ కలర్ అక్కడ డిస్ప్లే అయితే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ యూనియన్స్తో ఈరోజు మీటింగ్ ఉంది అని అర్థం చేసుకోవచ్చు. అట్లా ఈ ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క కలర్ డిస్ప్లే పెట్టి ఇంకా అప్డేట్ చేయాల, బట్ క్రియేట్ చేసి అయితే పెట్టారు. తర్వాత మనం మామూలుగా గూగుల్లో వెతికో లేకపోతే అపాయింట్ కాగానే చైర్పర్సన్గా శ్రీమతి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ అనే ఆమెని అపాయింట్ చేశారు. ముంబైకి సంబంధించిన లాయరు, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కూడా పనిచేసి రిటైర్ అయ్యారు. వీళ్ళ వెబ్సైట్ వివరాలు ఇప్పుడు వెబ్సైట్లో chairperson plus part time member plus secretary ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురి డీటెయిల్స్ కూడా వెబ్సైట్లో అప్డేట్ చేసి పెట్టారు. అఫీషియల్గా డిక్లేర్ చేసినట్లు లెక్క. మనం గూగుల్లో వెతుకో ఆమె ఇదంట అదంట, మెంబర్ ప్రొఫెసర్ ఈయనంట అనుకునే బదులు అఫీషియల్గానే డీటెయిల్స్ పెట్టారు అందులో. ఈ ఇంకా మిగతా అంశాలలోకి వెళ్ళబోయే ముందు ఒక్క నిమిషం మీ దగ్గర తీసుకుంటాను. దయచేసి నలభై శాతానికి పైగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటానికి మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. హైప్ బటన్ని వారానికి మూడు వీడియోల మీద మీకు నచ్చిన వీడియోల మీద నొక్కే అవకాశం ఉంటుంది. హైప్ బటన్ నొక్కటం ద్వారా యూట్యూబ్లో మన ఛానల్ వీడియో పైన కనపడుతుంది. అప్పుడు ఎక్కువ మంది చూసే అవకాశం ఏర్పడుతుంది. హైప్ బటన్ నొక్కటానికి మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు. జాయిన్ బటన్ ద్వారా ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ సబ్జెక్టులోకి వెళితే, చైర్పర్సన్గా అపాయింట్ చేసిన శ్రీమతి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయి గారు ముప్పై పది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ముంబైలో జన్మించారు. వీరు బిఏ ఎల్ఎల్బి చదివారు. లాయర్ ప్రాక్టీసు ముప్పై ఏడు పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి ప్రారంభించారు. తర్వాత గవర్నమెంట్ ప్లీడర్గా బాంబే హైకోర్టులో పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది నుంచి చేశారు. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదమూడు తొమ్మిది రెండు వేల పదకొండులో నియమించబడ్డారు. తరువాత ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చైర్పర్సన్గా, అప్పలేట్ ట్రిబ్యునల్కి చైర్పర్సన్గా నియమితులయ్యారు ఒకటి పన్నెండు రెండు వేల పద్నాలుగున. తరువాత జమ్మూ కాశ్మీర్ డీలిమిటేషన్ కమిషన్ చైర్పర్సన్గా అపాయింట్ అయ్యారు ఆరు మూడు రెండు వేల ఇరవైన. అంటే జమ్మూ కాశ్మీర్ని ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ చేసేసి చేసిన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన జరిగింది. ఆ నియోజకవర్గాల పునర్విభజన కమిటీకి చైర్పర్సన్గా వీరు వ్యవహరించారు. తర్వాత ఉత్తరాఖండ్ గవర్నమెంట్లో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో చేయదలుచుకున్న యూనిఫామ్ సివిల్ కోడ్, దానికి దాన్ని ఎలా యూనిఫామ్ సివిల్ సివిల్ కోడ్ని చేయాలి అన్న దాని మీద ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నియమించింది. ఆ కమిషన్ ఆ రిపోర్ట్ ఇచ్చారు. దానికి చైర్గా దానికి నాయకత్వం వీరే వహించారు. తర్వాత ఇదే యూనిఫామ్ సివిల్ కోడ్ అనే పద్ధతిని గుజరాత్ ప్రభుత్వం తమ రాష్ట్రంలో అమలు చేయాలని చూస్తుంది. దానికి కూడా ప్రస్తుతం చైర్పర్సన్గా ఉన్నారు. ప్రెస్ కౌన్సిల్ చైర్పర్సన్గా పదిహేడు ఆరు రెండు వేల ఇరవై రెండు నుంచి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నారు. ఇప్పుడు మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఎనిమిదో వేతన సంఘానికి చైర్పర్సన్గా నియమితులయ్యారు. వారి details eighth pay commission website ప్రకారం ఇవి. తర్వాత పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్ అని ఆయన ఉన్నారు. వారు ఐఐఎం బెంగళూరులో విజిటింగ్ ప్రొఫెసరు. ప్రధానమంత్రి కార్యాలయం కార్యాలయంలో ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్లో మెంబరు, అలాగే నీతి ఆయోగ్ మెంబరు, నేషనల్ స్టాటిస్టిక్స్ కమిషన్ దాంట్లో మెంబరు, నేషనల్ స్టాటిస్టిక్స్ కమిషన్ నిర్వహించిన సర్వే ఫలితాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల ఆధారంగానే డిఏ క్యాలిక్యులేట్ చేయడంలో అనేక మార్పులను ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. ఆ వీడియో కూడా నేను ఒక నాలుగు రోజుల క్రితం పెట్టాను, చూడొచ్చు. నేషనల్ స్టాటిస్టిక్స్ కమిషనే ఆ రిపోర్ట్ ఇచ్చింది. తర్వాత పిఎన్ పిఎం ప్రధానమంత్రి గారి కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ రెండు వేల పంతొమ్మిది నుంచి అమలవుతుంది. దాంట్లో కూడా వీరు మెంబరు. అలా ఎకనామిక్స్కి సంబంధించిన, భారత ఎకానమీకి సంబంధించిన అనేక విషయాల్లో ప్రధానమంత్రి కార్యాలయంలో అనేక వివిధ హోదాలలో పనిచేస్తూ బెంగళూరు ఐఐఎం బెంగళూరులో విజిటింగ్ ప్రొఫెసర్గా ఉన్నారు. తర్వాత పంకజ్ పంకజ్ జైన్ అనే ఆయన I A S officer, senior I A S officer, Assam and Meghalaya క్యాడర్కి సంబంధించిన ఆఫీసర్. వారు ఈ ఎయిత్ పే కమిషన్కి సెక్రటరీగా కొనసాగుతున్నారు. ఇవి వీళ్ళు అప్డేట్ చేసిన సారాంశాలు. దీంతో పాటు చైర్పర్సన్, పార్ట్ టైం మెంబరు వీళ్ళ నెంబర్లు వాళ్ళు ఇవ్వలేదు, కానీ దాంట్లో వివిధ డైరెక్టర్లుగా, అసిస్టెంట్ డైరెక్టర్లుగా అపాయింట్ అయిన వాళ్ళు ఎవరైతే డెప్యుటేషన్లో అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళ నెంబర్లు, ఫోన్ నెంబర్లు, ఆ కన్సర్న్డ్ యూనిట్ ఎక్స్టెన్షన్ నెంబరు కూడా ఇచ్చారు. ఫోన్ నెంబర్లు ఎయిట్ ఎయిత్ పే కమిషన్ వెబ్సైట్లో ఉన్నాయి. Eight C P C dot G O V dot in ఇది వెబ్సైట్ అడ్రస్. మీరు దాంట్లో లాగిన్ అయ్యి ఈ డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు. లింక్ ఓపెన్ అయినప్పుడు లింక్లో మనం మెమరాండమ్స్, డేటా ఏదైనా ఇవ్వదలుచుకుంటే వాళ్ళకి సబ్మిట్ చేసే అవకాశం వస్తుంది. లింక్ ఇంకా ఓపెన్ కాల. అలాగే వీళ్ళు ఏ రోజు ఏ స్టేట్కి వెళ్తారు, ఏ ఏ యూనియన్కి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు, కన్సల్టేషన్ ప్రాసెస్ ఇంకా బిగిన్ చేయాల. బట్ వెబ్సైట్లోనైతే క్రియేట్ చేసి పెట్టారు. ఇది ఎయిత్ పే కమిషన్కు సంబంధించిన లేటెస్ట్.